ఎందుకంటే యావత్తు తెలంగాణ సమాజానికి అంతా కూడా తెలవాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిణామాన్ని కనుక మనం చూస్తే నిజానికి తెలంగాణలో ఏం జరుగుతుంది అనేది మనం ఆశ్చర్యం వ్యక్తం చేయక మనం అసలు ఏం జరుగుతుంది అనేది కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. ఇక్కడ ఏది రేవంత్ రెడ్డి తన యొక్క సొంత నిర్ణయాలు, రేవంత్ రెడ్డి యొక్క సొంత నిర్ణయాల పట్ల ఢిల్లీ కాంగ్రెస్ చాలా సీరియస్గా ఉంది. ఢిల్లీ కాంగ్రెస్కు సంబంధించిన ఏఐసిసి పెద్దలు కానీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కానీ, సోనియా గాంధీ కానీ ఎవరైనా కూడా పూర్తి స్థాయిలో సీరియస్గా ఉన్నట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. ఎందుకంటే ఈరోజు ప్రధానంగా కూడా కేవలం మార్పు మార్పు అనే పేరుతోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన ఒక విధ్వంసమైన చర్యగా మనం భావించవచ్చు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రెండు రకాలుగా మనం చూడాలి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఒకటి తెలంగాణ కాంగ్రెస్, రెండు ఢిల్లీ కాంగ్రెస్ అనే కోణంలో చూడాలి. ఒకటి ఢిల్లీ కాంగ్రెస్కు తెలంగాణ కాంగ్రెస్కు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. ఒకప్పుడు ఈ రెండు ఒకటే, మొత్తం కాంగ్రెస్ అంతా ఒకటే, టోటల్ కాంగ్రెస్కు సంబంధించిన ఎపిసోడ్ ఒకటే. కానీ ఈరోజు రెండు వర్గాలుగా చీలిపోయింది అంటే మీరు నమ్మడంలో అతిశయోక్తి అయితే ఏమీ లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఢిల్లీలో పూర్తి స్థాయిలో రాహుల్ గాంధీ అయితే చాలా సీరియస్గా ఉన్నాడట రేవంత్ రెడ్డి మీద. ఎందుకంటే తన సొంత నిర్ణయాలతోని వీళ్ళు ఏమనుకున్నారంటే ఇండియాలోనే మొత్తం భారతదేశంలోనే కర్ణాటక మీద హోప్స్ పెట్టుకుంటే అవి పూర్తి స్థాయిలో కూడా ఎండమామిలా మారిపోయిన పరిస్థితులు కనబడ్డాయి. ఇక ఆ తర్వాత ఎట్లాగో ట్రెండింగ్లో ఉన్నది, పూర్తి స్థాయిలో అభివృద్ధి పదంలో ఉన్నది, ఎటువైపు చూస్తున్న బ్రాండ్ అంబాసిడర్గా తెలంగాణ కనబడుతుంది. హైదరాబాద్ అని చూస్తే చాలా అద్భుతం అనిపిస్తుంది. ఇక రేవంత్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన మరిపిస్తాడని రాహుల్ గాంధీ ఎక్స్పెక్ట్ చేసిండు. కానీ దానికి పూర్తి స్థాయిలో భిన్నంగా మారిపోయింది. కాస్తో కోస్తో కర్ణాటక బెటర్ అంటే దాని తాత ముత్తాత కంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత కొనసాగుతుంది అనేది మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఈరోజు ప్రధానంగా కూడా రెండు మార్గాలను మనం చాలా క్లారిటీగా చూడొచ్చు. ఇక్కడ ఏంది అంటే ఢిల్లీ కాంగ్రెస్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈరోజు రేవంత్ రెడ్డి మీద చాలా సీరియస్గా ఉండడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, చాలా అంశాలు ఉన్నాయి. ఏంటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మూసీ సుందరీకరణ పేరుతోని 50 మీటర్ల వరకు, 30 మీటర్ల 50 మీటర్ల వచ్చి మార్కు పెట్టి మేము కూల్చేస్తామంటే ఇది పద్ధతి కాదమ్మా. ఎందుకంటే మూసీ సుందరీకరణలో భాగంగా వాళ్ళకు పునరావాసం ఏర్పాటు చేయాలి. ఒక పునరావాసం ఏర్పాటు చేస్తేనే సరిపోతుందా అంటే కాదు. ఎందుకంటే వాళ్ళకు నష్టపరిహారం కల్పించాలి. నష్టపరిహారంతో పాటు పూర్తి స్థాయిలో వాళ్ళకు ఏమేమి బెనిఫిట్స్ వస్తాయో కూడా ఇవ్వాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో రేవంత్ రెడ్డి సొంత నిర్ణయాలు, తప్పుడు నిర్ణయాలతో తెలంగాణలో కాంగ్రెస్ ఇక నామరూపాలు లేకుండా పోతుంది అనే భయంలో మాత్రం ఢిల్లీ కాంగ్రెస్ పెద్దలైతే ఉన్నట్టుగా మనకు చాలా విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. ఎందుకంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు కూడా ఆలోచించండి. చెమటా చెమట ఏంది, చెమటా చెమట పేర్చి అంటే రక్తపు చుక్కగా మార్చి ఇటుక ఇటుక పేర్చి మనం ఇల్లు కట్టుకుంటాం. బహుశా 40 సంవత్సరాలలో పూర్తి స్థాయిలో ఏంది, నేను ఒక 30 సంవత్సరాల పూర్తి స్థాయిలో ఈఎంఐలు కట్టాలి, లేకపోతే జీవితకాలం కట్టాలి. నేను రిటైర్డ్ అయినాక కూడా ఈఎంఐలు కట్టేటోళ్ళు చాలామంది ఉన్నారు. అయితే నిన్న ఒక కాడికి వెళ్ళిన, ఏంది అంటే హరీష్ రావుకి సంబంధించి పూర్తి స్థాయిలో వెళ్ళే ప్రయత్నం చేసిన, ఏంది అంటే అక్కడ లంగర్ హౌస్కి సంబంధించి what is what అనేది. అయితే మీరు ఒక్కసారి ఆలోచించుర్రి ఏం జరుగుతుంది అనేది. సింపుల్ లాజిక్, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ చెప్తున్నా. ఇక్కడ మూసీ సుందరీకరణ అంటారు. సరే, మూసీ సుందరీకరణ చేయరి, అవసరమైతే మూసీ బాధితులందరినీ పిలుస్తా, తలో పార తలో తట్ట అందరు పట్టుకుంటారు, నీకు మూసీ సుందరీకరణ చేస్తారు. కానీ వాళ్ళు ఏం తప్పు చేసిరండి? 3 అంతస్తుల బిల్డింగ్ అండి. ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. 3 అంతస్తుల బిల్డింగుకు సంబంధించి తెలంగాణ యావత్తు సమాజం ఆలోచించండి. ఇది 3 అంతస్తుల బిల్డింగ్లో దాదాపుగా 3 ఫ్లోర్లలో ఎంత 6 కుటుంబాలు జీవిస్తాయి. దీని వాల్యుయేషన్ వచ్చేసి 6 కోట్ల నుండి 10 కోట్ల దాకా ఉంటుంది. సింపుల్ లాజిక్, 10 కోట్ల దాకా ఉంటుంది. ఈ యజమాని నేను నిన్న ఏది లంగర్ హౌస్ దగ్గర ఏదో బస్తీలో అడిగినా దానిని 6 కోట్ల నుంచి 10 కోట్ల వాల్యుయేషన్ చేస్తుంది. మరి ఈ వాల్యుయేషన్ చేసే కాడ ఇక్కడ జరిగే పరిస్థితి ఏంది అంటే, ఈ 6 కోట్లు విలువ చేసే బిల్డింగ్లో దాదాపుగా ఎంత లేదన్నా కూడా 6 కుటుంబాలు జీవిస్తాయి. ఈ 6 కుటుంబాలు కూడా వాళ్ళ కుటుంబాలకు సంబంధించినవే. అంటే ముగ్గురు కొడుకులు లేకపోతే ఇద్దరు బిడ్డలు సంథింగ్ అట్లా ఉంటారు కదా, కుటుంబాలు జీవిస్తున్నాయి. వీళ్ళకి సంబంధించి ఈరోజు మూసి ఏంది నిర్వాసితులకు సంబంధించి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అంటారు. వీళ్ళు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు? 6 కోట్ల రూపాయల బిల్డింగ్ను వదులుకొని వీళ్ళు ఇచ్చే ముష్టి 30 లక్షల బిల్డింగ్ దగ్గరికి ఎందుకు పోతారు? ఒకసారి మనం ఆలోచించాలి. ఎట్లా పాసిబుల్ అవుతుంది, ఏ విధంగా ఉంటారు అనేది కూడా ఆలోచించాలి. ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లులకు సంబంధించి ఇస్తున్నామని చెప్తున్నారు కదా, ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ 6 కోట్లు, 3 కోట్లు, 2 కోట్లు, 1 కోటికి సంబంధించిన పూర్తి స్థాయిలో కూడా ఏంటి వీళ్ళైతే ఇక్కడ పునరావాస నిర్వాసితులకు సంబంధించి మూసీ బాధితులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇస్తా అంటే ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు వాళ్ళు? వాళ్ళకి ఇవ్వండి ఓ 300 గజాలల్లో ఇండిపెండెంట్ ఇల్లు, లేకపోతే 200 గజాలలో ఇండిపెండెంట్ ఇల్లు, అప్పుడు స్థలాన్ని ఇండిపెండెంట్ ఇల్లుని ఇవ్వండి, వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో యాక్సెప్ట్ చేస్తారు. మీరు అంటున్నారు కదా ఫార్మా సిటీ, ఫ్యూచర్ సిటీ, ఈ సిటీలలో వాళ్ళకి ఇండిపెండెంట్ జాగాలు ఇరి అప్పుడు ఖచ్చితంగా వాళ్ళే యాక్సెప్ట్ చేస్తారు. కానీ ఇక్కడ ఇన్ని ఇన్ని కోట్ల రూపాయలు పోగొట్టుకోవాలన్నట, మళ్ళీ పూర్తి స్థాయిలోనట వీళ్ళకట్ట డబ్బా కొట్టాలన్నట. అంటే ఒకసారి ఆలోచించండి. నిన్న హరీష్ రావు, మాజీ మంత్రి హరీష్ రావు, సిద్దిపేట ఎమ్మెల్యే ఎక్కడెక్కడ మాట్లాడిండు, చాలామంది కూడా నిన్న పర్యటించిలు. ఒకటి.